Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి అమ్మవారి హారతి పాటని పాడబోతున్నానండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పాటలోకి వెళ్ళిపోదామా మరి. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. అమ్మా నువ్వు రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. అమ్మా నువ్వు రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. మల్లెల మొల్లల జాజులతో అర్చన చేసెదరావమ్మ. మల్లెల మొల్లల జాజులతో అర్చన చేసెదరావమ్మ. శ్రావణ మాసము పూజలందుకొన మా చెంతకు నువ్వు రావమ్మ. శ్రావణ మాసము పూజలందుకొన మా చెంతకు నువ్వు రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. మదిలో నిలువగ వచ్చితివా హృదయ నివాసి రావమ్మ. మదిలో నిలువగ వచ్చితివా హృదయ నివాసి రావమ్మ. అందముగా ఆనందముగా లక్ష్మీదేవి రావమ్మ. అందముగా ఆనందముగా లక్ష్మీదేవి రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. మురిసే పెదవుల నవ్వులతో కన్నుల ఎదుటకు రావమ్మ. మురిసే పెదవుల నవ్వులతో కన్నుల ఎదుటకు రావమ్మ. వేచితిమి వేడితిమి లక్ష్మీదేవి రావమ్మ. వేచితిమి వేడితిమి లక్ష్మీదేవి రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ. మెరిసే కన్నుల కాంతులతో కన్నుల ఎదుటకు రావమ్మ. మెరిసే కన్నుల కాంతులతో కన్నుల ఎదుటకు రావమ్మ. నన్ను తరింపగ వచ్చితివా నన్ను వరింపగ రావమ్మ. నన్ను తరింపగ వచ్చితివా నన్ను వరింపగ రావమ్మ. చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ.
వేచిన నన్ను కరుణించగా నన్ను తరింపగరావమ్మా, వేచిన నన్ను కరుణించగా నన్ను తరింపగరావమ్మా, విడువకుమా వదలకుమా లక్ష్మీదేవి రావమ్మ, విడవకుమా వదలకుమా లక్ష్మీదేవి రావమ్మ, చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ, అమ్మా నువ్వు రావమ్మ వరలక్ష్మీదేవి రావమ్మ, అమ్మా నువ్వు రావమ్మ వరలక్ష్మీదేవి రావమ్మ, చిన్ని చిన్ని అడుగులు వేస్తూ లక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ, వరలక్ష్మీదేవి రావమ్మ.